శ్రీవారి దర్శనార్థం వచ్చే భక్తులకు ఆయా రాష్ట్రాల టూరిజం ప్యాకేజీలు ఆర్టీసీలకు కేటాయించిన ఎస్ఈడి మూడు వందల రూపాయల టికెట్లు పెద్ద ఎత్తున దుర్వినియోగానికి గురయ్యాయి. గత ప్రభుత్వ హయాంలో రెండు మూడు రెట్లకు పైగా ధరకు వాటిని విక్రయించినట్లు వెల్లడైంది. ముఖ్యంగా శని ఆదివారాల్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, ఉద్యోగులు, విద్యార్థుల నుంచి ఉన్న డిమాండ్ను సొమ్ము చేసుకున్నట్లు సమాచారం. గత ప్రభుత్వ హయాంలోని తితిదే ధర్మకర్తల మండలి మన రాష్ట్రంతో పాటు వివిధ రాష్ట్రాల పర్యాటక ప్యాకేజీలు ఆర్టీసీలకు మూడు వందల రూపాయల టికెట్లు భారీగా జారీ చేసింది. రోజుకు ఏపీఎస్ఆర్టీసీకి వెయ్యి టికెట్లు, ఏపీ పర్యాటక శాఖకు వెయ్యి, గోవా పర్యాటక శాఖకు వంద, ఇండియన్ రైల్వేస్కు రెండు వందల యాభై, ఇండియన్ టూరిజం విభాగానికి వంద, కర్ణాటక పర్యాటక శాఖకు ఐదు వందలు, తెలంగాణ పర్యాటక శాఖకు మూడు వందల యాభై, తెలంగాణ ఆర్టీసీకి వెయ్యి, తమిళనాడు పర్యాటక శాఖకు వెయ్యి, పుదుచ్చేరి పర్యాటక శాఖకు వంద కలిపి మొత్తం ఐదు వేల నాలుగు వందల టికెట్లను జారీ చేసింది. ఆయా రాష్ట్రాల నుంచి తిరుమలకు వచ్చే భక్తులకు శ్రీవారి దర్శనం కల్పించడంతో పాటు ఆయా రాష్ట్రాల పర్యాటక శాఖలను అభివృద్ధి చేసి ప్రజా రవాణాకు ఆదాయాన్ని పెంచేందుకు వీటిని కేటాయించినట్లు అప్పట్లో తితిదే ధర్మకర్తల మండలి ప్రకటించింది. మూడు వందల రూపాయల ఎస్సీడీ టికెట్లను ఆయా రాష్ట్రాల పర్యాటక శాఖలు ఆర్టీసీ ఏజెంట్ల ద్వారా భక్తులకు అందించేవారు. ఇక్కడే అసలు దోపిడీ జరిగింది. పర్యాటక శాఖ ఆర్టీసీల నుంచి టికెట్లు పొందిన ఏజెంట్లు సామాజిక మాధ్యమాల్లో వాటిని విక్రయానికి ఉంచారు. దర్శన టికెట్లు కావాలని సంప్రదించిన వారికి సంప్రదించిన వారికి మూడు వందల రూపాయల టికెట్ను డిమాండ్ను బట్టి పదిహేను వందల నుంచి రెండు వేల ఐదు వందల వరకు విక్రయించారు. హైదరాబాద్కు చెందినటువంటి ఒక వ్యక్తి శ్రీవారి దర్శనార్థం తెలంగాణ పర్యాటక శాఖ అనుమతి పొందిన ఏజెంట్ను సంప్రదించగా తిరుమలకు రానుపోను టికెట్లు శ్రీవారి దర్శనం కోసం మూడు వందల రూపాయల టికెట్లను పొందేందుకు మూడింతల ధర వసూలు చేశారంట. చెన్నైకి చెందిన ఒక వ్యక్తి శ్రీవారి దర్శనానికి తమిళనాడు టూరిజం ఏజెంట్ను సంప్రదించగా ఆయన నుంచి దర్శన టికెట్లతో పాటు రానుపోను ఛార్జీలు కలిపి రెండింతలు వసూలు చేసినట్లు విచారణలో వెల్లడైంది. మరికొందరు ఏజెంట్లు భక్తులకు మూడు వందల టికెట్లను బస్సు టికెట్లతో పాటు విక్రయించాల్సి ఉండగా రెండింటి ధర వసూలు చేసి దర్శన టికెట్లను విక్రయించడం వెల్లడైంది. మూడు వందల రూపాయల టికెట్ల అక్రమాలపై కూటమి ప్రభుత్వం దృష్టి సారించింది. తితిదే విజిలెన్స్ వింగ్ విజిఓ రామ్ కుమార్ ఆధ్వర్యంలో ప్రత్యేక బృందం ఈ ఫిర్యాదులపై దర్యాప్తు చేయగా రోజు పెద్ద ఎత్తున భక్తులు ఏజెంట్ల చేతిలో మోసపోతున్నట్లు గుర్తించారు. సదరు నివేదికపై స్పందించిన తితిదే ధర్మకర్తల మండలి ఏపీతో పాటు వివిధ రాష్ట్రాల పర్యాటక శాఖలు ఆర్టీసీలకు కేటాయించే మూడు వందల రూపాయల టికెట్లను రద్దు చేస్తూ ఇటీవల బోర్డు సమావేశంలో నిర్ణయం తీసుకుంది. దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో ఉంటాను. అంతవరకు సెలవు. జై హింద్, జై భారత్.